పరం శాంతి. పరమశాంతి వైబ్రేషన్లు ఎప్పుడు వ్యాపిస్తాయో బాపూజీ చాలా బాగా వివరించారు. ఆత్మస్వరూపంలో స్థితమై పరమాత్మతో కనెక్షన్ కలిపి మనసులో పరమశాంతి భావనను మేల్కొలిపి పరమశాంతి అని ఆలోచించాలి. అయితే ఆత్మస్వరూపంలో స్థితమై ఆలోచిస్తేనే పవర్ లభిస్తుంది, సంకల్ప శక్తి వస్తుంది, సంకల్పాల్లోకి పవర్ వస్తుంది. అప్పుడు ఏం జరుగుతుంది? సంకల్పాల శక్తి వల్ల మీరు ఏం ఆలోచిస్తే అదే ఫలితం వస్తుంది, అదే పొందుతారు. ఇది సైంటిఫిక్ నియమం. కాబట్టి పరమశాంతి అన్న మాటను కేవలం పలకడం వల్ల వాతావరణంలో పరమశాంతి విస్తరించదు. ఇది ఒక కోడ్ వర్డ్ అయిపోయింది. వాస్తవానికి పరమశాంతి వైబ్రేషన్స్ వ్యాపింప చేయాలంటే ఆత్మస్వరూపంలో స్థితమై ఉన్నతోన్నత పరంధామంలో పరమాత్మతో కనెక్షన్ కలిపి సంకల్పం చేయాలి, ఆలోచించాలి. పరమశాంతి హై, పరమశాంతి హై, చుట్టూ నలువైపులా పరమశాంతి వ్యాపిస్తూ ఉంది అని ఆలోచించాలి. ఈ వైబ్రేషన్స్ ఉన్నతోన్నత పరంధామంలో ఉండి అనుభూతి పొందాలి. ఏది ఆలోచిస్తే అదే పొందుతారు. సాధారణ మనుషులు దీనిని అర్థం చేసుకోలేరు. నూట ఎనిమిది జ్ఞాని ఆత్మలు, వైరాగి ఆత్మలు మాత్రమే జ్ఞానంతో అర్థం చేసుకుంటారు. మిగిలిన సాధారణ మనుషులు ఈ జ్ఞానం మరియు పరమశాంతి కోడ్ వర్డ్ అర్థం చేసుకోలేరు. చాలామంది ఓం శాంతి అంటూ ఉంటారు, కానీ ఓం శాంతి యొక్క అర్థం తెలియకుండానే మాట్లాడుతూ ఉంటారు. భక్తి మార్గంలో ప్రజలు కూడా శాంతి శాంతి అంటూ శాంతిని వ్యాపింప చేయడానికి యజ్ఞాలు, హవన్లు చేస్తూ ఉంటారు. కానీ వీటి వల్ల ఉపయోగం ఉండదు. శాంతి వస్తుందా అంటే లేదు. ఎందుకంటే ఏ సంకల్పమైనా ఏ ఆలోచన అయినా చేసినప్పుడు ఆ సంకల్పంతో పాటు పవర్ అవసరం. ఎలాంటి పవర్ అంటే ఆత్మస్వరూపం యొక్క పవరు, పరం లైటు పవర్ అవసరం. అప్పుడు సంకల్పాల్లోకి పవర్ వస్తుంది. ఎప్పుడైతే సంకల్పాల్లోకి పవర్ వస్తుందో అప్పుడు మీ సంకల్పం ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి వైబ్రేషన్ క్రియేట్ చేయడానికి పవర్ కావాలి. కాబట్టి వీడియోలు మొత్తం పదే పదే వింటూ ఆలోచిస్తూ బేహద్ విశ్వం ఎంత పెద్దది, విశ్వ పరివర్తన ఎలా జరుగుతుంది అని జ్ఞానం ఆలోచిస్తూ అర్థం చేసుకునేవారు నూట ఎనిమిది ఆత్మలు మాత్రమే ఉన్నారు ఈ ప్రపంచంలో. కాబట్టి ఈ విధమైన ఆలోచన పరివర్తన చేసేవాళ్ళు నూట ఎనిమిది ఆత్మలే ఉన్నారు, ఇంతకంటే ఎక్కువ మంది లేరు. వాళ్ళు మాత్రమే పరమశాంతి సంకల్పంతో ప్రపంచాన్ని పరివర్తన చేస్తారు. రాబోయే ప్రపంచం పరమశాంతి వైబ్రేషన్స్తో పరివర్తన అవుతుంది. వాయుమండలం మారిపోతుంది. వాయుమండలంలో పరమశాంతి వ్యాపిస్తుంది. బేహద్ పిల్లలే చేస్తారు. బేహద్ జ్ఞానమున్న బేహద్ వైరాగి, త్యాగి, తపస్వి ఆత్మలు మాత్రమే చేయగలుగుతారు. ఎవరైతే చేస్తారో వాళ్ళు ఫలితాన్ని పొందుతారు. పరం శాంతి.